నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Andhra Pradesh రాష్ట్ర రాజధానిగా amaravathi ని మళ్ళీ పునఃప్రారంభోత్సవం చేశారు. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర modi గారి చేత మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు పునఃప్రారంభోత్సవం చేయించారు. amaravathi రాజధాని నిర్మాణానికి ఇది ఎన్నిసార్లు ప్రారంభోత్సవాలు చేస్తారు? మీకు గుర్తుంటే ఉండొచ్చు. ఇది మూడవసారి, ముచ్చటగా మూడవసారి పునఃప్రారంభోత్సవం చేశారు. మొట్టమొదటగా chandrababunaidu గారు ఫ్యామిలీ ప్రారంభోత్సవం చేశారు. రెండవసారి ఒకసారి ప్రారంభోత్సవం చేసిన తర్వాత కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండవసారి మళ్ళీ దేశ ప్రధానమంత్రి నరేంద్ర modi గారిని తీసుకొచ్చి amaravathi రాజధాని ప్రారంభించారు. అప్పుడు ఏమన్నారు? అప్పుడు modi గారు ఏం తీసుకొచ్చి ఇచ్చారో తెలుసా? మట్టి నీరు తీసుకొచ్చి ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ 2019లో chandrababunaidu గారు విమర్శించారనుకోండి. ఇప్పుడు మూడవసారి మళ్ళీ పునఃప్రారంభోత్సవం చేశారు చాలా అట్టహాసంగా. ఈ ఇన్నిసార్లు ప్రారంభోత్సవాలు చేయడానికి అయిన ఖర్చు కొన్ని వందల కోట్లు. అయిన ప్రారంభోత్సవానికి అయిన ఖర్చుతోనే కొన్ని బిల్డింగ్లు నిర్మించుకునేటువంటి అవకాశం ఉంది. అంత డబ్బు వృధా అవుతుంది. సరే, ఈ ప్రారంభోత్సవం ఇంత అట్టహాసంగా ఎందుకు చేశారంటే amaravathi కి పెద్ద బ్రాండ్ తీసుకురావాలని తాపత్రయంలో chandrababunaidu గారు చేశారని అనుకోవచ్చు. పోనీ అలాగే అనుకుందాం, మంచిని మంచిగానే చెప్పుకుందాం. మరి నరేంద్ర modi గారు చేత ప్రారంభోత్సవం పునఃప్రారంభోత్సవం చేసిన సందర్భంగా ఒక దేశ ప్రధానమంత్రిగా ఒక ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు కాబట్టి ఆయన చేతుల మీదుగా రెండోసారి ప్రారంభోత్సవం చేయిస్తున్న సందర్భంగా మొదటిసారి మాత్రం మట్టి నీరు మాత్రమే తీసుకొచ్చిన ప్రధానమంత్రి అనేక విమర్శలకు గురయ్యారు. కాబట్టి ఇప్పుడు రెండోసారి వచ్చి ప్రారంభోత్సవం చేస్తున్నప్పుడు అయినా సరే ప్రధానమంత్రి ఆ amaravathi అనే రాజధానికి ఏమైనా వరాల జల్లు కురిపించారా? ఒక ప్రత్యేకమైనటువంటి నిధులు ఇచ్చారా? లేదా ప్రత్యేకమైనటువంటి గ్రాంట్ ఏదైనా ఇచ్చారా అంటే ఏమీ ఇవ్వలేదు. అప్పు చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అంటే మీరు చావు అప్పు చేసుకుని మీ చావు మీరు చావండి అని ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి వదిలిపెట్టేశారు. కానీ chandrababunaidu గారు ఏం ఆశించారో ఆశించిన స్థాయిలో అక్కడ ఫలితం రాలేదు. ఎందుకంటే chandrababunaidu గారు అక్కడ ఉన్నటువంటి అందరూ, pavankalyan గారితో సహా అందరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడ్డారు. ఆయన విధ్వంసాన్ని చేశాడని, అసలు amaravathi ని పట్టించుకోలేదు. ఎంత విమర్శించి చేసినా సరే ప్రధానమంత్రి నరేంద్ర modi గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించలేదు. ఆ విమర్శిస్తే సరిపోను, chandrababunaidu గారు చాలా ఆనందపడేవారు. కానీ modi గారు ఎక్కడా విమర్శించలేదు. పోనీ amaravathi నైనా పెద్ద బూస్ట్ ఇచ్చారా అంటే అది చేయలేదు.
ఏదో నగరం నిర్మిస్తున్నారు, క్యాపిటల్ నిర్మిస్తున్నారు అన్నట్టుగానే ఉంది. కానీ ఏదో క్యాపిటల్ నిర్మాణానికి నన్ను రమ్మన్నారు, ప్రారంభోత్సవానికి నేను వచ్చాను మిత్రధర్మంగా, అంటే కూటమిలో భాగస్వామి పార్టీలు కాబట్టి, రాష్ట్రం కాబట్టి రాజధాని నిర్మాణం కోసం పునఃప్రారంభానికి రమ్మన్నారు, పిలిచారు, వచ్చాను, ప్రారంభోత్సవాన్ని వెళ్తున్నా అన్న రీతిలో ఉందే తప్ప ఆ ప్రారంభోత్సవానికి ఎక్కడ గొప్పగా చెప్పలేదు. ఇది amaravathi అనే రాజధాని ఒక్క ఆంధ్రప్రదేశ్కే కాదు, దేశంలోనే అతిపెద్ద మహానగరంగా, అద్భుతమైన నగరంగా రూపాంతరం చెందబోతుంది అని ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే amaravathini లక్ష ఎకరాలతో నిర్మాణం చేయబోతున్నారు chandrababunaidu గారు. మొన్నటి వరకు 53-54 వేల ఎకరాలతో amaravathi నిర్మాణం అన్నారు. కానీ రెండవసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత దాన్ని లక్ష ఎకరాలుగా మార్చబోతున్నారు. అంత అద్భుతమైన నగరం అని ఎక్కడ chandrababu modi గారు చెప్పలేదు, ఎక్కడ దాని పెద్ద బూస్ట్ ఇవ్వలేదు. నిజానికి పునఃప్రారంభోత్సవం కాకుండా నరేంద్ర modi గారు ఒక 100 కంపెనీలను ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఆ 100 కంపెనీలు amaravathi రాజధానిలోనే ప్రారంభోత్సవాలు చేసినట్లయితే ఆంధ్ర ప్రజలు ఎంతో హర్షించేవారు, chandrababunaidu గారి విజనరీకి సంతోషించేవారు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, amaravathi రాజధాని ఆంధ్ర ప్రజలకు మేలు జరుగుతుందా, ఇదే దీనివల్ల amaravathi రాజధాని వల్ల నష్టం జరుగుతుందా కాలం నిర్ణయిస్తుంది. amaravathi అసలు రాజధాని సురక్షితమైన ప్రదేశమా కాదా అనేది కూడా ఇంకా నిర్ధారణ కాలేదు. వరల్డ్ బ్యాంకు మాత్రం ఇచ్చిన రిపోర్టు ప్రకారంగా అది వరద ముప్పు ప్రాంతం అని ఇచ్చారు. ఆ వరద ముప్పు ప్రాంతానికి అయ్యే ఖర్చు కూడా 7 నుంచి 8 వేల కోట్లు అవుతుందని రిపోర్ట్ ఇచ్చారు. అంత సురక్షితమైనది కాదని చెప్పారు. అటువంటి ప్రదేశంలో పునఃప్రారంభం చేయడానికి ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు కొన్ని సూచనలు చేయాల్సింది. amaravathini మీరు ఇంత భారీ స్థాయిలో మీరు నిర్మాణం చేస్తున్నారు కదా, ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయా, ఏమైనా సమస్యలు వస్తాయా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది, మీరు ఇన్ని వేల కోట్లు ఇన్ని లక్షల కోట్లు అప్పులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి amaravathi నిర్మిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమైనా ఇన్ని కోట్ల మంది ప్రజలకు ఏమైనా లాభం చేకూరుతుందా, నష్టాన్ని చేకూరుస్తుందా, ఇంత రాజధాని అవసరమా, ఒకేసారి ఇంత భారీ ఎత్తులో కాకుండా అంచెల వారీగా మీరు amaravathini డెవలప్ చేస్తూ ఉండండి. ఒకవేళ amaravathi కనుక అంచెల వారీగా నిర్మాణం చేస్తే amaravathi సురక్షితం కాదని తెలిసినప్పుడు దానిని ఆ నష్టం కొంతవరకైనా మనకి తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఒక లక్షల కోట్ల అప్పులు తెచ్చి, వేల కోట్ల అప్పులు తెచ్చి ఒకేసారి ప్రారంభించి amaravathini డెవలప్ చేస్తే అది సురక్షితం కాకపోతే, దానివల్ల నష్టం జరిగితే ఎవరు భరించాలి? ఇప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? చేసేది ఏముండదు. అంతిమంగా నష్టపోయేది ఆంధ్ర ప్రజలే. అప్పుడు తిట్టుకున్నా కామెంట్ చేసినా ఏం లాభం ఉండదు, ఉపయోగం ఉండదు. రాజధాని నగరం లేనటువంటి అప్పుల రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోతుంది చరిత్రలో, ఈ దేశంలోనే అప్పుల రాష్ట్రంగా మిగిలిపోతుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎవరు తీసుకురానన్ని అప్పులు తీసుకొస్తున్నారంటే chandrababunaidu గారు. ఏ రాష్ట్రం కూడా తీసుకోవట్లేదు, అంత భారీ స్థాయిలో తెస్తున్నారు.
అప్పులు కట్టడానికే సరిపోతుంది ఆంధ్రప్రదేశ్. అప్పులు తీసుకొచ్చి amaravathi ని నిర్మిస్తే అక్కడ ఉన్నటువంటి భూములు అమ్మి అప్పులు తీర్చడానికి సరిపోతుంది. కానీ అంతిమంగా రాష్ట్ర ప్రజలకు ఏం ప్రయోజనం? మాకు amaravathi రాజధాని ఉందని చెప్పుకోవడానికే తప్ప ఆంధ్ర ప్రజలకు మేలు జరిగేటువంటి పరిస్థితి అక్కడ కనిపించటం లేదు. మరి విజనరీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఆ దిశలో ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఎంతసేపు గొప్ప నగరాన్ని నిర్మించాలనుకుంటున్నారే తప్ప అది మేలు చేస్తుందా, నష్టాన్ని కలిగిస్తుందా, లాభమా నష్టమా అనేది ఎక్కడ ఆలోచించట్లేదు. అసలు పెట్టుబడులు amaravathi ప్రాంతానికి వస్తాయా, ఏ కంపెనీ అయినా వస్తాయా, పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయా అని కూడా ఆలోచన చేయట్లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ అదృష్టం అనుకో, ఆంధ్ర ప్రజల అదృష్టం అనుకోవాలా, ఆంధ్రప్రదేశ్ ప్రజల శాపం అనుకోవాలో తెలియదు. కాలమే నిర్ణయిస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.